Abuya DJ Songs. Abuya DJ Songs. Abuya DJ Songs.
ప్రేమ వాళ్ళ తమ్ముడు, ప్రేమ వాళ్ళ తమ్ముడు.
We are DJ songs. We are DJ songs.
మాట్లాడండి.
శ్రీమాత్రే నమః. బతుకమ్మ అంటేనే దసరా పండుగ, దసరా అంటే బతుకమ్మ, బతుకమ్మ అంటే పూల పండుగ. పూల పండుగ ఎక్కువగా ఆడవాళ్ళు జరుపుకునే పండుగల్లో అన్ని నవదుర్గలు, నవదుర్గ అవతారం కాబట్టి కాళీమాత చండముండ భండాసురులను సంహరించిన రోజు ఆ విజయదశమిగా జరుపుకుంటాము. ఆ 9 రోజులు వాళ్ళని సంహరించడానికి ఆ అమ్మవారు సాక్షాత్తు చాలా అవస్థపడాల్సి వచ్చింది. కాబట్టి ఈ 9 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంగా బతుకమ్మను మనము ఒక్కొక్క దేవి అలంకారంగా చేసుకొని చివరిగా సద్దుల బతుకమ్మ పండుగ రోజు ఈ బతుకమ్మను సాగనంపి మరుసటి రోజు విజయదశమిగా చేసుకోవడం మనకి వస్తున్న ఆనవాయితీ. ఇది బతుకమ్మ పండుగ ఒక ప్రత్యేకత.
ఇష్టమైన పండుగ బతుకమ్మ పండుగ. మా పాఠశాలలో ప్రతి సంవత్సరము నేను ఈ 3 ఇయర్స్ నుంచి రన్ అవుతున్నా. 3 ఇయర్స్ నుంచి ప్రతి దసరా పండుగకు ముందుగా 9 రోజుల ముందుగా ఈ పండుగ సెలబ్రేషన్ జరుపుకుంటాము. ఇది ప్రతి ఆడపిల్లకు ముఖ్యమైన పండుగగా జరుపుకుంటాము. ప్రతిరోజు ఒక్కొక్క అలంకరణతో వెరైటీ వెరైటీతో బతుకమ్మలు చేసుకొని గల్లీ గల్లీలో ప్రతి వీధి వీధిలో బతుకమ్మ అనేది సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. 9 రోజుల పండుగ కన్నుల పండుగగా చేసుకోవడం జరుగుతుంది.
తెలంగాణ ఫెస్టివల్లో అతి ముఖ్యమైన పండుగ ఆడపడుచులకు పండుగ బతుకమ్మ. ఈ బతుకమ్మ సంస్కృతిని మా పాఠశాల తరఫున మిగతా వాళ్ళందరికీ తెలియజేయడం కోసము రేపు అమావాస్య తర్వాత వచ్చేటటువంటి మొదటి ఎంగిలి పూల బతుకమ్మ నుంచి స్టార్ట్ అయ్యి 9 రోజుల సద్దుల బతుకమ్మ వరకు ఈ ఫెస్టివల్ని జరుపుకుంటారు. దీంట్లో ప్రతిరోజు అమ్మాయిలు, ఆడపడుచులు, తెలుగింటి ఆడపడుచులు కొత్త కొత్త రంగుల బట్టలతోటి, కొత్త కొత్త డ్రెస్సులతోటి ఎంతో అత్యుత్సాహంతో, ఉత్సాహంతో ఈ కల్చర్, ఈ సంస్కృతిని మనం డెవలప్మెంట్ చేయడం కొరకు మా పాఠశాల విద్యార్థులకు నేర్పించాలన్న సదుద్దేశంతో దీనిని ఈ రోజు నుంచి దసరా సెలవులు స్టార్ట్ కావడం అంటే అవుతున్నాయి కనుక అందరికీ ఆదర్శంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు మా పాఠశాలలో నిర్వహించడం జరిగింది. దీనికి మా స్టాఫ్, మా ఉపాధ్యాయులు అందరూ ఎంతో తోడ్పాటును సహకరించి దీన్ని విజయవంతం చేసారు.
అందుకనే నేను అప్రిషియేట్ చేస్తున్నాను. Thank you. ఇవి రెండుగా చేసి.